శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఇక్కడ బ్రాస్ ఐటమ్ దేవుడి సామాన్లు కానీ దేవుడి ప్రమిదలు కానీ ఏవైనా కూడా ఎక్కువ ఇబ్బంది పడకుండా తోమడానికి సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అన్నది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చూడండి, నా దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్స్ తోమాలంటే దేవుడి సామాన్లు కానీ ప్రమిదలు కానీ చాలా టైం అయితే నాకు ప్రతిసారి అయితే పడుతూ ఉంటుందండి. ఈ విధంగా అయితే ఫస్ట్ టైం నేను కూడా చేశాను, సులభంగా అనిపించిందండి నాకు కూడా. చూడండి, ఇక్కడ నేను దేవుడి విగ్రహాలన్నీ అయితే తీసుకొని ఫస్ట్ ఒక టిష్యూ పేపర్ తోటి అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ మళ్ళీ ఆ వాటర్లు వేస్తే మొత్తం వాటర్ అంతా మళ్ళీ ఇంకా అంటే ఖరాబ్ అవుతుందని ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నా దగ్గర కొంచెం ఎక్కువ బ్రాస్ ఐటమ్ అయితే ఉన్నాయండి. విగ్రహాలు కానీ ప్రమిదలు కానీ నాకు తోమే ప్రతిసారి కూడా ఒక one and half hour two hours అయితే తోమి ఆరబెట్టుకొని తుడుచుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకుని ఒక టూ అవర్స్ అయితే పడుతుంది నాకు ప్రతిసారి క్లీన్ చేసేటప్పుడల్లా. కానీ ఇప్పుడు నేను అంత పెద్దగా ఈ ఇట్లా తెలుసుకున్న తర్వాత పెద్దగా కష్టపడలేదండి, సింపుల్గా అయితే అయిపోయిందండి. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా మొత్తం విగ్రహాలన్నీ అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకున్నానండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకున్నాక మళ్ళీ ఏరే ప్లేట్లోకి అనేది ఈ విధంగా అయితే మార్చుకుంటున్నానండి. ఈ విధంగా ప్లేట్లోకి అయితే మొత్తం మార్చుకుంటున్నాను. ఈ విధంగా మార్చుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి తగినంత వాటర్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ కల్లుప్పు అంటాము కదా, రాళ్ళుప్పు అయితే నేను ఇక్కడ ఒక రెండు పిరికెళ్ళు అయితే వేసుకున్నానండి. రెండు పిరికెళ్ళు వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను నిమ్ముప్పు నిమ్ముప్పు అని సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుందండి. ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఒక రెండు స్పూన్లు నిమ్ముప్పును కూడా అయితే వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ లిక్విడ్ అయితే తీసుకున్నానండి. మనకి గిన్నెల లిక్విడ్ ఉంటుంది కదా, అది మీరు ఏదైనా తీసుకోండి. ఇక్కడ నేను లిక్విడ్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర లిక్విడ్ లేకపోతే సరుపు అయినా ఒక రెండు స్పూన్లు సరుపు అయితే తీసుకోవచ్చండి. చూడండి, నేను ఈ విధంగా అయితే లిక్విడ్ అయితే తీసుకొని ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకుంటున్నానండి. మీరు నిమ్మప్పు కూడా మీ దగ్గర లేదు అనుకుంటే ఒక రెండు నిమ్మకాయలు అయితే కట్ చేసి నిమ్మకాయలు కూడా అయితే వేసుకోవచ్చండి. తర్వాత మొత్తం ఇది కరిగేంత వరకు అయితే నేను ఇలా స్పూన్ పెట్టి ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నిమ్మప్పు కల్లుప్పు అలానే లిక్విడ్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలుపుకొని తర్వాత ఇక్కడ విగ్రహాలు అయితే ఒక్కొక్క విగ్రహం అయితే నేను పెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే ఫస్ట్ విగ్రహం అయితే పెట్టుకొని చూపిస్తున్నాను. నేను ఎక్కడ కూడా స్కిప్ అంటే ఫాస్ట్గా అయితే పెట్టలేదు, నార్మల్గా పెట్టానండి. చూడండి, ఒక వన్ మినిట్ వన్ మినిట్ నర అలా పెట్టానండి. చూడండి, ఈ విధంగా అయితే వాటర్లో అయితే అలానే ముంచాను.
చూడండి, ఇలా ఫస్ట్ అయితే మీకు ఒక విగ్రహం అయితే చూపిస్తున్నాను. చూశారు కదా మీరే, ఇక్కడ మెరుస్తున్నట్టు అని మీకు అనిపిస్తుంది కదా. తర్వాత ఇక్కడ వాటర్లో అన్ని విగ్రహాలు అయితే నేను ఈ విధంగా అయితే వదిలేస్తున్నానండి. చూడండి, మళ్ళీ ఇక్కడ రాముల వారిది కూడా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి చూపించాను, ఇక్కడ రాముల వారి విగ్రహం కూడా పెట్టి ఈ విధంగా అయితే చూపించాను మీకు. చూడండి, అన్ని విగ్రహాలు అయితే ఇంకా నేను కంటిన్యూగా అంటే పెడుతూ ఉన్నాను. తర్వాత ఈ విగ్రహాలన్నీ పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసామంటే మొత్తము క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనం లాస్ట్లో తీసుకొని ఒకరో క్లీన్ అయితే చేసుకోవచ్చు. మనకి ఎక్కడన్నా అంటే నిమ్ము వేసాం కాబట్టి కొంచెం నేనైతే కొత్త బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ పీచు అది అంటే మామూలుగా గిన్నెలో పీచు అలా తోటి చేస్తే ఏంటంటే లోగా ఉండే విగ్రహాలకు సరిగా అనేది డస్ట్ అనేది పోదు. అందుకే మనం వాడే బ్రష్ కొత్త బ్రష్ అయితే తీసుకోవాలండి మనము ఇలా విగ్రహాలు క్లీన్ చేసుకునేటప్పుడు. చూడండి, నేను ఈ విగ్రహాలన్నీ అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. చెప్పా కదా నా దగ్గర ఎక్కువ విగ్రహాలు ఉన్నాయి, కొంచెం టైం అయితే పడుతుంది ఇవన్నీ వేసారు. కానీ చూడండి, ఈ విధంగా అయితే విగ్రహాలన్నీ అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే అలా వదిలేసాను. వదిలేసి ఈ విధంగా అయితే ఒకసారి మళ్ళీ అయితే ఒకసారి కదిపి ఒకసారి చూపిస్తున్నాను చూడండి మీకు ఈ విధంగా అయితే. చూడండి, ఈ విధంగా అయితే ఒకసారి అయితే మళ్ళీ చేతితో పెట్టి ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను అన్ని విగ్రహాలను అనేది. ఈ విధంగా అయితే కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే వచ్చిందండి. చూడండి, వదిలేసాను. వదిలేసిన తర్వాత ఈ విధంగా అనేది నాన్న ఈ విగ్రహాలు. తర్వాత ఇక్కడ నేను ఒక బ్రష్ అయితే తీసుకుంటున్నాను. బ్రష్ తీసుకొని కొంచెం పీతాంబరం కూడా అయితే పక్కన ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం నిమ్ముప్పు అది వేసాం కాబట్టి ఇక్కడ కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి నేను ఫస్ట్ ఒక బ్రష్ తీసుకొని కొంచెం పీతాంబరం అనేది తీసుకుంటూని పక్కకైతే పెట్టాను. కొంచెం తోమితే కొంచెం షైనింగ్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా మనకు షైనింగ్ అయితే అనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే ఒక విగ్రహం అయితే తీసుకుంటున్నా. విగ్రహం తీసుకుని అదే వాటర్ అయితే కొంచెం ముంచుకొని మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను. నురుగు కూడా అయితే వస్తుంది విగ్రహం పైన. చూసారు కదా, అదే వాటర్ ఫస్ట్ అయితే నేను తీసుకున్నాను. నేను ఎక్కడ కూడా ఏం తీసుకోలేదు. ఆ వాటర్లోనే ఇలా ముంచి ఈ విధంగా అయితే తోమి క్లీన్ అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్న రుద్ది చూడండి. తర్వాత కొంచెం పీతాంబరం అయితే తీసుకున్నాను. పీతాంబరం తీసుకొని ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నా. కొంచెం షైనింగ్ రావడానికి కోసమే. మనకు ఫస్ట్ డైరెక్ట్గా తీసుకున్నామంటే కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది రుద్దరానికి. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి, తొందరగా అనేది సింపుల్గా అయితే అయిపోతుందండి. లాస్ట్లో ఒక్కరో అట్లా రుద్దుకోవచ్చు, ఎందుకంటే నిమ్ము వేసాం కాబట్టి కలర్ అనేది చేంజ్ కాకుండా విగ్రహాలు ఉండడానికి లాస్ట్లో నేను పీతాంబరం వేసి ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నాను. చూడండి, అన్ని విగ్రహాలు అయితే ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. కృష్ణయ్య బొమ్మను ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నా. ప్రతి నెలలో కూడా మనం తోమేటప్పుడు ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా అయితే చేయండి. ఒకసారిగా చూడండి, కంపల్సరిగా మీకు కూడా సులభంగా అయితే అనిపిస్తుందండి. ఎక్కువ మనం పూజలు చేసినప్పుడు ఎక్కువ శాతం విగ్రహాలు కానీ ప్రమిదలు కానీ అవన్నీ ఉంటాయి కాబట్టి మనం పెద్దగా ఇబ్బంది పడకుండా ఈ విధంగా చేసుకుంటే సులభంగా అయితే అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నేను కూడా అలా ప్రతిసారి చేసినప్పుడు ఇలానే ఇబ్బంది పడ్డాను. అందుకే నేను ఇప్పుడు చేసేటప్పుడు నాకు సులభంగా అనిపించిందని మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని ఈ విధంగా అయితే వీడియోని అయితే షూట్ చేశానండి. చూడండి, లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇలా బ్రష్ తీసుకుంటే ఎక్కడన్నా చిన్న చిన్నగా విగ్రహాలలో ఎక్కడన్నా డస్ట్ ఉన్నా పోతుంది. మనం అదే నార్మల్ పీస్ పెట్టి క్లీన్ చేసామంటే పోదు. ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే నేను అన్ని విగ్రహాలను అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నా. నాకు ఎక్కువ బ్రాస్ ఐటమ్ ఎక్కువ అయితే నేను ఇష్టపడతాను. చూడండి, ప్రతి దేవుడిది కూడా విగ్రహం అయితే కంపల్సరీగా ఫొటోస్ ఉంటాయి, విగ్రహాలు అయితే ఉంటాయి. నాకు అదొక పిచ్చి, దేవుడి అంటే ప్రతిదీ ఉండాలి నా దగ్గర అని ఎక్కువ శాతం అయితే నేను కొంటూ ఉంటాను. నిండుగా మందిరంలో ఉండాలనిపిస్తుంది నాకు. ఎండి మీద అంత ఉండదు కానీ బ్రాస్ ఐటమ్ మీద ఎక్కువ అయితే నేను ఇష్టపడతాను. ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకున్నా కాబట్టి అన్ని విగ్రహాలు మరి తర్వాత ఆ వాటర్ తీసేసి ఏరే వాటర్ అయితే పెట్టుకొని ఇక్కడైతే చూపిస్తున్నా చూడండి. ఒకసారి క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే చూడండి, మీకు తేడా అనిపిస్తుందా అనిపించలేదని కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. నాకైతే సింపుల్గా అనిపించిందండి, తొందరగా కూడా అయిపోయింది. చూడండి, అమ్మవారి విగ్రహాలు స్వామివారి విగ్రహాలు అయితే ఈ విధంగా అయితే అన్నీ వేసుకుంటున్నా, తర్వాత క్లీన్ చేసుకుంటున్నా. చూశారు కదా, ఇలా గబగబా వేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకొని మళ్ళీ విగ్రహాలు అనేది అయితే క్లీన్ చేసుకున్న తర్వాత పక్కకు పక్కకు పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ వాటర్ అయితే మార్చుకొని మళ్ళీ వేరే విగ్రహాలు అయితే పెట్టుకుంటున్నా. తర్వాత అదే వాటర్ కాదు ఏరే వాటర్ మళ్ళీ మార్చుకొని సేమ్ పద్ధతిలో పెట్టుకొని తర్వాత దీపం ప్రమిదలు ప్లేట్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ విగ్రహాలతో పాటు వేసామంటే ఆయిల్ జిట్టు అదంతా ఉంటుంది కాబట్టి మళ్ళీ సపరేట్గా అయితే వేసుకొని ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. సేమ్ అదే పద్ధతిలో సేమ్ అవి కూడా అయితే చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ విగ్రహాలన్నీ తీసుకొని ఒక ప్లేట్లు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే పక్కకు తెచ్చుకొని ఒక రూమ్లో నేనైతే ఈ విధంగా అయితే ఒక టవల్ దేవుడి కోసమనే పెట్టుకున్నాను. ఆ టవల్తో అయితే క్లీన్ అయితే చేసుకొని ఇక్కడ దేవుడి విగ్రహాలన్నీ అయితే క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నానండి. కొంచెం ఆరాలని, కొంచెం ఆరిన తర్వాత గంధము కుంకుమ బెట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక క్లాత్ పరుచుకొని క్లాత్ మీద అయితే ఈ విధంగా అయితే విగ్రహాలు అయితే పెట్టుకున్నానండి.
చెప్పా కదండి కొంచెం టైం పడుతుంది, ఎక్కువ ఉంటుందని. నాకు కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంటుందండి, అందుకే వీడియో కూడా లెంత్ ఎక్కువ ఉంది. కాసింత ఓపిక అయితే చూడండి, మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నాకు ఇలా నిండుగా ఉండి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఎన్ని విగ్రహాలున్నా ఏదో ఒక అంటే ఎప్పుడో ఒకసారి సమయం వచ్చినప్పుడు కొంటూనే ఉంటాను. నాకు వెండి మీద అంత ఉండదు, కానీ బ్రాస్ ఐటమ్ మీన్స్ చాలా ఇష్టము. ప్రమిదలు కానీ విగ్రహాలు కానీ ఏదైనా కూడా బ్రాస్ ఐటమ్ అయితే ఎక్కువ కొంటుంటాను. ఇంట్లో దేవుడి ఫోటోలు కూడా అంతే, నాకు అదొక పిచ్చి, నిండుగా ఇంట్లో ఉండాలి, అమ్మవారు స్వామివారు కలకలలాడుతూ ఉండాలని. చూడండి ఈ విధంగా అయితే తీసుకున్న, క్లీన్ అయితే చేసుకుంటున్నా. అందరూ వెండి వస్తువులు అన్నీ పెడుతూ ఉంటారు, కానీ నేను ఎక్కువ బ్రాస్ ఐటమే పెడతాను. నేను బ్రాస్ ఐటెంకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను. నాకు ఎండి మీద అంత ఉండదు. స్వామి అమ్మవారి విగ్రహాలు అయితే చూడండి ఇలా అయితే క్లీన్ అయితే చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. తర్వాత దేవుడి మందిరంలో మొత్తం అలంకరించుకున్నాను. చూడండి దేవుడి మందిరం చూడండి నిండుగా అనిపిస్తుంది నాకు. ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.